యేసుక్రీస్తుని తన సొంత రక్షకుడుగా అంగీకరించి, యేసుక్రీస్తు తప్ప మరొక రక్షకుడు భూమి మీద లేడని అంగీకరించి, యేసుక్రీస్తు దేవుని కుమారుడని, యేసుక్రీస్తుని దేవుడు ఈ లోకానికి పంపించారని, ఆయన చనిపోయినాక సమాధిలో పెట్టబడినాక తిరిగి మూడో దినాన దేవుడు లేపారని, తద్వారా రక్షణ అందరికీ అనుగ్రహించారని, ఇప్పుడు ఆ యేసు నామంలో బ్యాప్టిజం పొందడం ద్వారా తన పాపాలన్నీ క్షమింపజేసుకొని సంఘంలో ఆమె ప్రవేశిస్తుందని, యేసుక్రీస్తుని దేవుని కుమారుడని విశ్వసించి తన సొంత రక్షకుడిగా అంగీకరించినందుకు సహోదరి స్నేహ ఆమె అంగీకరించినటువంటి అంగీకారాన్ని బట్టి, ఆమె ఒప్పుకున్నటువంటి ఒప్పుకోలను బట్టి తండ్రి అయినటువంటి దేవుని ఎదుట, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సంఘం అందరి ఎదుట, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి దేవుని పిల్లలందరూ కూడా ఏకీభవిస్తున్నటువంటి సమయంలో సహోదరి స్నేహకు పాప క్షమాపణ నిమిత్తం మేమందరం కలిసి యేసుక్రీస్తు నామములో బాప్తీసం ఇస్తున్నాం.
కూర్చో తల్లి. నాకు కింద కూర్చో.